సో ఆంధ్రప్రదేశ్లో కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అవునవును బ్రో. ఇంతకుముందు జగన్ని నమ్మినారు కాబట్టి వాళ్ళకి ఓట్లు వేసినారు. ఆయన ఏదో చేసినాడు అనుకున్నాం కానీ ఏం చేయడం లేదు. చాలా మంది ఇబ్బందులు ఉన్నారు జనాలు మొత్తం. ఆయన గెలుస్తామని ఒక ఒక ఛాన్స్ ఇచ్చినారు. నేను కూడా ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఛాన్స్ ఇచ్చి ఆయనని ఓట్లు వేస్తే ఆయన చాలా గబ్బు పట్టించినాడు. ప్రజలు మొత్తం చాలా అల్లాకోలంలో అవుతున్నారు. ఇప్పుడు టీడీపీకి అయితే చాలా ఫామ్లో ఉంది. ఇప్పుడు అది గెలుస్తుందని నమ్మకం ఉంది బ్రో.
ఎక్కడ మీది ఆంధ్రలో?
ఆంధ్రలో నాది కర్నూలు డిస్టిక్.
ఓకే బ్రో, ప్రస్తుతం మీ నియోజకవర్గంలో మరి ఏ పార్టీ ఫామ్లో ఉంది అనుకుంటున్నారు? ఏ గ
మాదైతే భూమా అఖిలప్రియ అని ఉంది బ్రో. మామూలుగా అయితే ఆపోజిట్గా నాని వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అయితే ఫామ్లో అయితే ఎక్కువ ఉండేది అయితే అఖిలప్రియ వాళ్ళది టీడీపీ.
అలా టీడీపీ.
టీడీపీ. మొన్న చంద్రబాబు వచ్చినప్పుడు కూడా జనాలు ఒక లక్ష రెండు లక్షల మంది వచ్చినారు. ఇప్పుడు గెలిచేది టీడీపీ బ్రో. అయితే
సో ఇప్పుడు మీ నియోజకవర్గంలో జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలనలో ఎలా అనిపించింది?
నేనైతే చూసినాం బ్రో, కొంచెం పర్లేదు అనిపించింది. కానీ జనాలు చాలామంది ఆయనకి ఓట్లు వేయకూడదని ఇప్పుడు అనుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ మంత్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి నాకు తెలిసిందా టీడీపీ గెలుస్తుంది అనుకుంటున్నాను
మరి ఒక జగన్ గారు నేను ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు చాలా గట్టిగా వెళ్ళాయి sir, one seventy five one seventy five గెలుస్తామంటున్నారు కదా.
అనుకున్నారు బ్రో. కానీ ఏముందంటే ఇప్పుడు టీడీపీకే చా ఒకళ్ళు ఛాన్స్ ఇవ్వాలి. ఇప్పుడు జగన్కి ఇచ్చినారు కాబట్టి చాలామంది వాళ్ళ పరిపాలన కొంచెం విధ వేరే విధంగా ఉంది, బాగాలేదు. వాళ్ళ ఎమ్మెల్యే వాళ్ళు వాళ్ళు చేసినది వాళ్ళ మాటలు కానీ అసలు బాగాలేదు బ్రో.
మరి ఉద్యోగ అవకాశాలు కానీ అవన్నీ ఎలా ఉన్నాయి? డెవలప్మెంట్, రాజధాని డెవలప్మెంట్స్ ఎలా అనిపించింది మీకు ఫైవ్ ఇయర్స్లో?
ఆ వాలంటరీ ఇచ్చినాడు ఉద్యోగాలు అనేది ఏమో తెలియదు కానీ ఇప్పుడు ఇంకా మన చంద్రబాబు వస్తే గెలిస్తే ఆ మనిషి జాబులు ఇస్తాడని నమ్మకం అయితే ఉంది. అదే
సో మొత్తానికైతే ఆంధ్రప్రదేశ్లో మూడు రాజధానుల పైన మీ అభిప్రాయం ఏంటి?
మూడు రాజధానులు.
నేనైతే ఇంకా టీడీపీ గెలుస్తుంది బ్రో.
మూడు రాజ మూడు రాజధానులు ఉన్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే ఒక రాష్ట్ర మూడు రాజధానులు ఉన్నాయి కదా, దాని మీద మీ అభిప్రాయం?
మూడు బెస్ట్ అంటారా, ఒకటి బెస్ట్ అంటారా?
ఒకటా, రెండా, మూడా, ఎన్ని కావాలి మీకు?
రెండైతే బ్రో.
రెండు అయితే ఓకే బ్రో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్తో వస్తున్నారు కదా, మరి మరి ఏమైనా డెవలప్మెంట్ చేస్తారనుకుంటున్నారు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్?
ఇంతకుముందు చాలా డెవలప్ చేసినాడు బ్రో. ఏమంటే జగన్ కోసం ఒకసారి ఛాన్స్ ఇచ్చినాడు. ఇప్పుడు వచ్చినాడంటే పక్కా చేస్తాడు బ్రో, అదైతే నమ్మకం ఉంది.
ఓకే,
నేను కూడా జగన్ ఫ్యాన్ కాబట్టి, కానీ ఆ మనిషితో ఉన్న అది అదే నాని వాళ్ళతో ఉన్నాను, వాళ్ళతో మా బాబాయ్ ఎక్కడనే ఉంటాడు. కానీ టీడీపీ గెలుస్తుంది బ్రో పక్కా.
ఓవరాల్ ఒక్క మాటలో next C M.
Next C M T D P, Chandrababu Naidu.
లో కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మరి ఏ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
టీడీపీ అండి,
T D P, T D P Janasena.
T D P Janasena రెండు.
Okay, ఎందుకు టీడీపీ జనసేన అనుకుంటున్నారు మీరు?
డెవలప్మెంట్ ఇప్పుడు హైదరాబాద్ చూడండి, ఆయన ఎలా డెవలప్ చేశాడు, అదేవిధంగా ఆంధ్ర కూడా డెవలప్ చేస్తారని ఆశిస్తున్నాం.
ఉమ్. ఉమ్. మరి ఉద్యోగ అవకాశాలు కానీ అవన్నీ ఎలా ఉన్నాయనుకోవచ్చు జగన్ గారి ఫైవ్ ఇయర్స్ పరిపాలనలో? ఇటు చూడు.
ప్రైవేట్ ఉద్యోగాలు అవకాశాలు ఏమీ లేవండి.
ఆ.
ఆయన ఏంటంటే ఈ ఉచిత హామీలు పెట్టేసి పథకాలు పెట్టేసి దానివల్ల ప్రాబ్లం అయిందండి.
ఉమ్. మీకు ఎలా అనిపించింది ఈ ఫైవ్ ఇయర్స్ పరిపాలన జగన్ గారిది?
లేదండి, మనం ఏమైనా ఇప్పుడు ఏమన్నా ఇవి ఏమైనా ఫ్యాక్టరీస్ అవన్నీ మనం ఎలా చేసామనుకోండి, కంపెనీస్ అవి పెట్టామనుకోండి, దానివల్ల మనకు రాబడి వస్తుంది, ఉద్యోగ నిరుద్యోగ భద్రత ఉండదు.
ఉమ్. ఉమ్.
ఏమీ లేకుండా ఉచిత పథకాలు పెట్టేస్తే ఎలా అవుతుందండి?
ఉమ్. ఒక నిమిషం ఆగండి ఆగండి.
అదే thank you thank you.
ఆ, ఒక నిమిషం అడుగుతా క్వశ్చన్. చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కదా, సో నెక్స్ట్ సీఎం అవుతే మరి ఎలాంటి మార్పులు చేకూరుస్తారు అనుకుంటున్నారు? ఇంకో ఇరవై సెకండ్ మాట్లాడండి.
ఫస్ట్ మనం క్యాపిటల్ కావాలండి. ఫస్ట్ మన క్యాపిటల్ చెప్పండి, పర్వాలేదు,
ఆ, ఒకవేళ గవర్నమెంట్, ఒక్క నిమిషం ఆగండి ఆగండి. ఇప్పుడు ఆ, ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరి ఆంధ్రప్రదేశ్లో రాజధాని డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అయిపోతుంది హండ్రెడ్ పర్సెంట్.